ఆరు గ్యారంటీల అమలుపైనే రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది సార్. లోక్సభ ఎన్నికల్లోపే వీటన్నింటినీ కూడా అమలు చేయాలని చూస్తోంది. KCR కూడా తొమ్మిదిన్నరేళ్లలో చాలా సంక్షేమ పథకాలు అమలు చేశారు, కానీ గెలవలేకపోయారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేపట్టబోయే, అమలు చేయబోయే ఈ ఆరు గ్యారంటీల వల్ల భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గెలవగలుగుతుందా? ఇదే ఊపును కంటిన్యూ చేయగలుగుతుందా?
అంటే సంక్షేమ పథకాల వల్ల ఓడిపోయారనేది చెప్పలేము.
Sir
even KCR కి ఈ స్థాయి ఓటింగ్ రావటానికి BRS కు, ఇప్పటికీ వైఎస్ఆర్సీపీకి గ్రామీణ ప్రాంతాల్లో ఓటింగ్ ఇంకా బలంగా ఉండటానికి ప్రాతిపదిక సంక్షేమ పథకాలు.
sir
even Narendra Modi ప్రభుత్వంలో కూడా మీరు హిందుత్వ పాలిటిక్స్, మోడీ నాయకత్వం ఎలాగైతే ఎన్డీఏను గెలిపిస్తోందో ఇంకో ముఖ్యమైన ఫ్యాక్టర్ సంక్షేమ పథకాలు. అందువల్ల సంక్షేమ పథకాలు ఓట్లు తేవు అని కంక్లూజన్కి రాలేము. కానీ సంక్షేమ పథకాలే సరిపోవు అన్నది మీకు కరెక్ట్. మీరు చెప్పినట్లు KCR రైతు బంధు అమలు చేశారు, కానీ రైతులే BRS కు వ్యతిరేకంగా ఓటు ఓటు వేశారు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా ఉండే చోటనే BRS ఓడిపోయింది. హైదరాబాద్ మహానగరంలో భారీ మెజార్టీతో గెలిచారు, రైతులు లేరు. సో అందువల్ల సంక్షేమ పథకాలు అమలు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో జరిగిన గ్రామీణ ప్రాంత ఓటర్లు BRS కోటేయలేదు. పట్టణ ప్రాంతాలు మహానగరంలో బీజేపీ BRS కోటేశారు.
B R S yes
అంటే మరి ఏంటి అంటే పథకాలు వల్లనే ఎన్నికల్లో గెలుస్తారు ఎప్పటికీ అనుకుంటే పొరపాటు. అదే నిజమైతే అధికార పార్టీ ఎప్పటికీ అధికారంలో ఉంటుందని ఒక సందర్భంలో అమిత్ షా అన్నాడు. సో పథకాల అమలు మీకు you Congress party ప్రభుత్వము జాతీయ ఉపాధి హామీ పథకము ఇలాంటి అమలు చేసినా ఓడిపోయారు కదా. ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం పథకం పెట్టిన తర్వాత కూడా నైన్టీన్ ఎయిటీ నైన్ ఎలక్షన్స్లో ఓడిపోయారు కదా. రాజశేఖర రెడ్డి అనేక పథకాలు, ఆరోగ్యశ్రీ, ఫీ రీఎంబర్స్మెంటు ఇలా అనేక పథకాలు పెట్టినా రెండు వేల నాలుగుతో పోలిస్తే రెండు వేల తొమ్మిదిలో సీట్లు తగ్గాయి కదా. So what does it indicate? Chandrababu Naidu పసుపు కుంకుమ లాంటి పథకాలు ప్రవేశపెట్టినా కూడా టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయింది కదా. సో అంటే పథకాలు ఒక్కటే ఎన్నికలు గెలిపించవు. ఏం చేయాలంటే ప్రజల జీవన ప్రమాణాల్లో మౌలికమైన మార్పు తేగలగాలి. సో అది ఫోకస్ కనుక కాంగ్రెస్ పార్టీ చెయ్యకపోతే ఈవెన్ పథకాల అమలు కూడా కష్టమవుతుంది. రెండు కారణాల రీత్యా, అంటే పథకాల అమలు జరగాలన్నా, ప్రజలు పథకాలను మించి ఆలోచించి ఓటు వేయాలన్నా కూడా తెలంగాణలో డెవలప్మెంట్ అనేది కొత్త పుంతలు తొక్కితే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే పథకాలు మాత్రమే అమలు చేస్తే గత ప్రభుత్వాలు అమలు చేయలేదా, లేదా భవిష్యత్ ప్రభుత్వాలు అమలు చేయవా? అందువల్ల గవర్నెన్స్ను, మోడల్ను, డెవలప్మెంట్ మోడల్ను కొత్తగా ఇవ్వగలగాలి. అంటే గత ప్రభుత్వము చేయని ఒక విజిబుల్ డెవలప్మెంట్, విజిబుల్ గ్రోత్ అనేది ఎకానమీలో కల్పించగలగాలి. అందువల్ల చాలా చాలా కీలకం. అలా కల్పించినప్పుడు మాత్రమే ప్రజల దృష్టిని ఆకర్షించవచ్చు. దాంతోపాటు ఎకానమీకి ఆదాయం కూడా వస్తుంది. సో ఆ ఆదాయానికి కూడా, అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఆ ఎకనామిక్ ఇంజన్స్ను ఐడెంటిఫై చేసి అంటే తెలంగాణ ఎకానమీని ఈ ఐదేళ్లలో రెట్టింపు చేయగలిగారు అనుకోండి, నీకు నిజంగానే బ్రహ్మాండంగా మన ప్రభుత్వానికి నిధులు ఉంటాయి, ప్రజల్లో కూడా ఒక సంతృప్తి ఉంటుంది. అది ఎలా చేయగలగాలి అంటే ఐదేళ్లలో ఎకానమీని. రెండవది గవర్నెన్స్ని ఇంప్రూవ్ చేయడం, దానికేం డబ్బులు ఖర్చు ఉండదు. ఉదాహరణకు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలకు ఉపాధ్యాయులకు ఇప్పటికీ ప్రభుత్వాలు జీతాలు ఇస్తున్నాయి, ఏం అదనంగా ఖర్చు లేదు. కానీ గవర్నెన్స్ ఇంప్రూవ్ అయితే ఇదే ప్రభుత్వ విద్యా వ్యవస్థ ద్వారా పేదలకు బ్రహ్మాండమైన చదువు చెప్పచ్చు. దానివల్ల లాభం ఏంటి? ఇలా పేదవాళ్ళు పథకాలు పొందుతున్నారు ఆనందం ఉంది. అలాగే ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఇలా ఒక పేద బిడ్డని అనేకసార్లు చెప్పాను, నా డ్రైవర్ ఇద్దరు బిడ్డలు చదివించుకుంటాడు. సో నెల సంవత్సరానికి నలభై వేల పైన ఖర్చు అవుతుంది, ఫీజులు, బ్యాగులు, పుస్తకాలు అన్నీ కలిపితే. సో ఎలా చదవగలుగుతారు మరి? ప్రభుత్వ స్కూళ్ళకు మన టీచర్లు ఉన్నారు, టీచర్ల జీతాలు ఇస్తున్నారు, అయినా పేదవాడి పైన భారం తప్పడం లేదు. దీన్ని మార్చలేమా మనం? దీనికి ఏం వనరులు అవసరం లేదు. ఉన్న నిధులతోనే సరైన గవర్నెన్స్ కనుక చేయగలిగితే చాలా సిస్టమ్స్ ఇంప్రూవ్ అవుతాయి. మీరు ఆ సిస్టమ్స్ ఇంప్రూవ్ చేయగలిగితే, అంటే డెలివరీ ఆఫ్ డెవలప్మెంట్ పెంచగలిగితే అది అనివార్యంగా నీకు ఉపయోగపడుతుంది. తర్వాత న్యూ సెక్టార్స్ ఎమర్జ్ అయిపోతున్నాయి, వాటిని ఇన్నోవేటివ్ డెవలప్మెంట్ ప్రాక్టీసెస్ను, ఇన్నోవేటివ్ ఐడియాస్ను తీసుకొని రాగలగాలి. ఉదాహరణ మీకు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో మెడికల్ టూరిజం చాలామంది తెలియదు, మెడికల్ టూరిజం కూడా ఒక సబ్జెక్ట్ అది. కానీ Hyderabad is emerging as a fast medical tourism hub. So ఇది అంటే ఆ మెడికల్ టూరిజం అంటే ఏంటి? ఇక్కడ ఇతర దేశాలు, ఇప్పుడు అమెరికాలో హార్ట్ ఆపరేషన్ చేసుకోవాలంటే అయ్యే ఖర్చుతో ఇండియాకు వచ్చి హార్ట్ ఆపరేషన్ చేయించుకొని ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. దాన్ని మెడికల్ టూరిజం అంటారు. ఇప్పుడు ఇటీవల ప్రైమ్ మినిస్టర్ పిలిపించాడు గ్లోబల్ వెడ్ ఇన్ ఇండియా అని, అంటే ఇండియా సేస్ I do అనే క్యాంపెయిన్. పెళ్ళిళ్ళు చేసుకోమని అన్నాడు. మనకు అనిపిస్తుంది పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏంటి అని. దేశంలో పెళ్ళిళ్ళ మార్కెటే నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లట. విదేశాలకు వెళ్ళి పెళ్లి చేసుకోవడం వల్ల లక్ష కోట్లు సంపద పోతుందట. ఇప్పుడు ఉదాహరణకు వెడ్ ఇన్ తెలంగాణ అనే ఒక కార్యక్రమం చేపట్టాలనుకుందాం. తెలంగాణలో ఉన్న ఒక ఇరవై ముప్పై ప్లేసెస్ ఐడెంటిఫై చేసి, అంటే కాన్సెప్ట్ మారిపోతుంది. ఓ నది పక్క ఒడ్డున రివర్ సైడ్ వెడ్డింగ్ అని, ఫారెస్ట్లో వెడ్డింగు, ఒక మౌంటైన్స్ మధ్య వెళ్ళి ఒక వెడ్డింగ్ చేసుకొని రావడము. సో ఇలా వెడ్ ఇన్ తెలంగాణ క్యాంపెయిన్ మీకు రకరకాల డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లేసెస్ క్రియేట్ చేస్తాం. ఈ కోటలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు మీకు వనపర్తి కోట ఉంది, కొల్లాపూర్ కోట ఉంది, అనేక కోటలు ఇవాళ దేనికి ఉపయోగకరంగా ఉన్నాయి. మీకు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి వెళ్ళి రాజస్థాన్ ప్యాలెస్లలో పెళ్ళిళ్ళు చేసుకుంటారు. నువ్వు ఆ కోటల్ని కాస్తంత మార్పు చేసి డెస్టినేషన్ వెడ్డింగ్ ప్లేస్లుగా పెట్టండి, అక్కడ ఆ ఏరియాలో ఎకానమీ డెవలప్ అవుతుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది ఒక్కటని కాదు నేను చెప్పేది. ఇలా మనము ప్యాషన్ ఎకానమీ అంటే మనిషి తనకున్న ప్యాషన్ ఇవాళ ఒక ఎకనామిక్ ఆపర్చునిటీగా మారుస్తున్నారు. ఇంటర్నెట్ బేస్డ్ ఎకానమీ, ఇప్పుడు డిజిటల్ ఎకానమీ అనేక రకాల మనం ఊహించామా? ఓలా, ఉబర్, స్విగ్గీ, జొమాటో, ఇవేవి అమెజాన్, అంటే ఇంటర్నెట్ ఎన్ని రకాలైనటువంటి అద్భుతాలు చేస్తుంది చూడండి. అండ్ నీకు ఇంటర్నెట్ బేస్డ్ ఎకానమీ. సో ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఎకానమీని ఎలా డెవలప్ చేయగలం అన్న ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా ఎకానమీలో తీసుకురాగలిగే మార్పులు ఏంటి, అలా జాబ్స్ మిషన్, ఎంప్లాయబిలిటీ ఎక్కడ పెంచాలి. సో అందువల్ల ఇలా నిరంతరము కొత్త ఐడియాస్ గవర్నెన్స్లో రావాలి. ఒకటి రెండు కాదు. ఫారెస్ట్, ఇప్పుడు తెలంగాణలో చాలా పెద్ద ఫారెస్ట్ ఉన్న ఏరియాలో తెలంగాణ ఒకటి. ఫారెస్ట్ ఎకానమీ ఏంటి అంటే ఫారెస్ట్ ఎకానమీకి ఉన్న పొటెన్షియల్ ఏంటి మనకు తెలిసి ఎవరికైనా? ఫారెస్ట్లో ఏం రిజ అడవులు అంటే మనకు పులులు ఉంటాయి, అడవులు అంటే అడవులు ఉంటే వర్షాలు పడతాయని మాత్రమే తెలుసు. ఫారెస్ట్ ఎకానమీని ఇప్పుడున్న దానికన్నా ఐదు రెట్లు ఎలా పెంచవచ్చు? సో ఫారెస్ట్ ఎకానమీ తెల ఫారెస్ట్ బేస్డ్ రిసోర్సెస్ ద్వారా ప్రజలకు ఏ రకమైన ఉపాధి కల్పించవచ్చు, తెలంగాణకు ఏ రకమైన ఆదాయాన్ని కల్పించవచ్చు అనే ఒక ప్రయత్నం కనుక చేయగలిగితే ఆ వండర్స్ క్రియేట్ చేయొచ్చు. క్రియేటివ్ ఎకానమీ, తెలంగాణ కళలు, జానపదాలు ఇవన్నీ ఉన్నాయి. వీటిని ఉపయోగించుకొని క్రియేటివ్ ఎకానమీని ఎలా డెవలప్ చేస్తాం? ఇవన్నీ నేనేం సృష్టిస్తున్న కాన్సెప్ట్ కాదు, ప్రపంచంలో ఉన్నవి ఇవి. సో వీటిని ఇలా చేయగలిగితే ఒక్కొక్క రంగాన్ని ఐడెంటిఫై చేసి కొత్త రకమైనటువంటి డెవలప్మెంట్ ఐడియాస్తో, ఇన్నోవేటివ్ గవర్నెన్స్ ప్రాక్టీసెస్తో, ఇన్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ను ఎలా మనం ఉపయోగించుకుంటాం అనేటువంటి ఒక ప్రయత్నం కనుక చేయగలిగితే డెఫినెట్గా ఉన్నదానికన్నా చాలా ఎక్కువ రేట్లు తెలంగాణ ఎకానమీని డెవలప్ చేయవచ్చు. సో ఆ ప్రయత్నం కనుక చేస్తే నీకు ప్రజల్లో జీవన ప్రమాణాల్లో మార్పు వస్తుంది. మనము ప్రజల జీవన ప్రమాణాలు పెరిగినప్పుడు అనివార్యంగా ప్రజలు పాజిటివ్గా స్పందిస్తారు. సో ఆ రకమైనటువంటి కృషి, ఒక కొత్త డెవలప్మెంట్ పారాడిమ్ను, ఒక ఇన్నోవేటివ్ గవర్నెన్స్ ప్రాక్టీసెస్ను వెల్ఫేర్ స్కీమ్స్తో మేళవించినప్పుడు మాత్రమే తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అధికారాన్ని నిలుపుకోగలుగుతుంది. లేకపోతే ఏమున్నది, మీరేం కొత్తగా పథకాలు పెడుతున్నారా? అంతకుముందు కూడా ఉన్న పథకాలే, రేపు మళ్ళీ BRS వచ్చినా ఆ పథకాలు పెరుగుతాయి కదా. ఎవరు పెడతారు? వాళ్ళు మూడు వేలు ఇస్తే మీరు నాలుగు వేలు, నాలుగు వేలు ఇస్తే ఇంకోటి ఐదు వేలు ఇస్తారు. ఏమున్నది అది కొత్తగా మన బాగా అనిపిస్తుంది. తర్వాత ఇవన్నీ చూసినాయి కదా, కొత్త పథకాలు ఏమున్నాయి, ఎవరున్నా వస్తాయి కదా అనుకుంటారు. ఇప్పుడు KCR పథకాలు పెట్టి ఎందుకు ఓడిపోయాడు? కాంగ్రెస్ వచ్చిన పథకాలు ఉంటాయి కదా అనుకున్నారు ప్రజలు. ఎవరెత్తినా పథకాలు ఉంటాయి అనుకున్నప్పుడు ఎందుకు ఓట్లేస్తారు ప్రజలు?